బంగారు చీరలో మెరిసేటి అమ్మను, బంగారు చీరలో మెరిసేటి అమ్మను, కనులారా చూడండి కన్యకాంబను. బంగారు చీరలో మెరిసేటి అమ్మను, కనులారా చూడండి కన్యకాంబను. అభయవరద హస్తములతో అలరారే మన తల్లిని తిలకించగరారండి భక్తులందరూ. అభయవరద హస్తములతో అలరారే మన తల్లిని తిలకించగరారండి భక్తులందరూ. కనకపు కాంతులతోటి కుందనాల మన తల్లిని, కనకపు కాంతులతోటి కుందనాల మన తల్లిని దర్శించిన వారికి జీవితమే ధన్యము. కనకపు కాంతులతోటి కుందనాల మన తల్లిని దర్శించిన వారికి జీవితమే ధన్యము. బంగారు చీరలో మెరిసేటి అమ్మను కనులారా చూడండి కన్యకాంబను. సువర్ణ వస్త్ర శోభిని వాసవి వైష్ణవి వైశ్యకుల దేవతగా ఇలలో వెలసింది. సువర్ణ వస్త్ర శోభిని వాసవి వైష్ణవి వైశ్యకుల దేవతగా ఇలలో వెలసింది. అభయమిచ్చు మన తల్లిని భక్తితోడ కొలవండి. అభయమిచ్చు మన తల్లిని భక్తితోడ కొలవండి. ఆరోగ్యము ఐశ్వర్యము సౌభాగ్యము పొందండి. అభయమిచ్చు మన తల్లిని భక్తితోడ కొలవండి. ఆరోగ్యము ఐశ్వర్యము సౌభాగ్యము పొందండి. బంగారు చీరలో మెరిసేటి అమ్మను కనులారా చూడండి కన్యకాంబను. కనక వస్త్రధారిణి అభయముద్రధారిణి కన్యక పరమేశ్వరి కామితార్థ ప్రదాయిని. కనక వస్త్రధారిణి అభయముద్రధారిణి కన్యక పరమేశ్వరి కామితార్థ ప్రదాయిని. కరుణామయి కన్యకను కనులారా చూడండి. మణిద్వీపవాసిని మనసారా కొలవండి. కరుణామయి కన్యకను కనులారా చూడండి. మణిద్వీపవాసిని మనసారా కొలవండి. బంగారు చీరలో మెరిసేటి అమ్మను కనులారా చూడండి కన్యకాంబను.